నమస్తే, welcome to VEGHA 9 NEWS. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత విశాఖకు IT దిగ్గజ సంస్థలు వస్తున్నాయని రాష్ట్ర cooperative oil seeds growers federation chairman జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు. మంగళవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సిపి డేటా సెంటర్ కు మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేశారు. తద్వారా విశాఖ ఆర్థిక వ్యవస్థ $1 ట్రిలియన్ చేరుతుందని చెప్పారు. డేటా సెంటర్లకు విశాఖలో అనుకూల వాతావరణం ఉంది. విశాఖలో రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక వైసీపీ నాయకుల వాకులు చవాకులు మాట్లాడుతున్నారని అన్నారు. చంద్రబాబుకు చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులను వైసీపీ అడ్డుకునే ప్రయత్నాలు చేస్తోంది. ఈ విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. ప్రపంచ పటంలో విశాఖకు గుర్తింపు వస్తుంది. టీడీఆర్ల విషయంలో ప్రభుత్వం ఉపేక్షించడం లేదు. అక్రమ టీడీఆర్లపై విచారణ జరుగుతోంది. దొంగ టీడీఆర్లను ప్రభుత్వం రద్దు చేస్తుందని అన్నారు.
అందరికీ నమస్కారం. పావుగంట ఆలస్యం మన్నించండి. ఈరోజు ముఖ్యంగా మీకు ఈ మధ్య జరుగుతున్న విశాఖపట్నంలో పరిణామాలు, వాటి యొక్క విశేషాలు మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో మీ ముందు రావడం జరిగింది. మొన్ననే మీకు తెలుసు, మన రాష్ట్ర IT శాఖ మంత్రులు మా యువ నాయకుడు లోకేష్ గారు వచ్చి విశాఖపట్నంలో సిఫి సంస్థ అమెరికా వారు సుమారు 50,000 కోట్లతో ఒక డేటా సెంటర్ ఏర్పాటు చేయాలని శంకుస్థాపన చేశారు. దాని ద్వారా సుమారు ఆ సంవత్సరంలోనే దగ్గర దగ్గర 34,000 ఉద్యోగాలు వస్తాయని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మీకు మనకి ఇక్కడ మేజర్ ఇది ఏంటంటే, గూగుల్ వారు విశాఖపట్నంలో సుమారు 2.5 గిగా బైట్స్, అంటే అసలు ప్రపంచంలోనే ఒక నగరంలో 1.5-2 గిగా బైట్స్ కన్నా ఎక్కువ డేటా సెంటర్లు లేని నగరాలు ఉన్నాయంట. అలాంటిది మన విశాఖపట్నంలో సుమారు 4.5 గిగా బైట్స్ డేటా సెంటర్లు మొత్తం ఈ 2 సంవత్సరాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే సుమారు $1 ట్రిలియన్ అంటే దగ్గర దగ్గర 10 లక్షల కోట్లు ఎంతో ఖర్చు పెట్టే అవకాశం వచ్చింది విశాఖపట్నంలో. తద్వారా సుమారు 10 లక్షల మందికి ఈ 5 ఏళ్లలో ఉద్యోగాలు వచ్చే, అవి మళ్ళీ మామూలుగా ఏవో లేబర్ గేబర్ అని కాకుండా ఒక సొఫిస్టికేటెడ్ కంపెనీలో పనిచేసే ఉద్యోగులు అందరికీ కూడా ఇక్కడ అవకాశం దొరుకుతుంది. విశాఖపట్నం ఒక మరో మైలురాయి అవుతుందని చెప్పి చెప్పక తప్పదు. ముఖ్యంగా ఈవేళ ఇంకొక విషయం మీకు చెప్పాలి.
సుమారు టాటా వాళ్ళు కూడా వాళ్ళు 2 గిగాబైట్స్ డేటా సెంటర్ కూడా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వారు దీంతో పాటు IT పరిశ్రమ కూడా పెడతా ఉన్నారు. దీని ద్వారా కూడా సుమారు వాళ్ళు కూడా దగ్గర దగ్గర 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి దీనికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇక్కడ ఇటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంటే మరి కొందరు లేనిపోనివి మరి ఈ మాఫియా గ్యాంగులు ఎప్పటికీ కూడా వాళ్ళ తీరు మార్చుకోకుండా ఈ రాష్ట్రాన్ని విమర్శించడం మొదలుపెట్టారు, మా నాయకులు విమర్శించడం మొదలుపెట్టారు. అది కళ్ళు తెరిచి మీరు జాగ్రత్తగా చూడమంటున్నాం. నిన్ననే మీరు చూసుంటారు, జనార్దన్ రావు అనే ఒక అతను క్లియర్గా స్టేట్మెంట్లో చెప్పాడు, ఈ రాష్ట్రంలో బాబు గారిని, ఈ ప్రభుత్వాన్ని ప్రజల ముందు చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో మేము దొంగ మందు తయారు చేస్తున్నాం, అది ముఖ్యంగా చంద్రబాబు గారి ఏరియాలోనే తయారు చేస్తున్నామని ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందంటే వాళ్ళు ఎంత ఇటువంటి అవిశ్వాసానికి ఒక దొంగ పనులకి మరి తెగించారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఇది ఒక పక్క అయితే ఈవేళ మన విశాఖపట్నాన్ని శ్రీకాకుళం నుంచి అనకాపల్లి వరకు కూడా మొన్ననే మా నాయకులు కూడా చెప్పి బీఎస్సీ కానీ బీఏ కానీ బీకామ్ కానీ చదువుకొని IT మీద ఎవరికైతే అవగాహన ఉందో, నేర్చుకోవాలని తపన ఉందో వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా డిప్లొమా చేసి 6 నెలలకి 1 ఇయర్కి అమెరికా వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది వాళ్ళు పెద్ద IT రంగంలో నిపుణులు అయిపోయారు. ఎందుకంటే ఒకటి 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 దాని మీద పట్టు సంపాదిస్తే ఐటీఐ చదవక్కర్లేదు దాని మీద. అందువలన ఇక్కడ ముఖ్యంగా మన విశాఖపట్నం యువత కానీ ఆంధ్ర యువత కానీ మీరు చిన్న నుంచి పెద్దదాకా కూడా ఉద్యోగాలు మన విశాఖపట్నం ఇవాళ పెద్ద అబ్బో అవుతుంది కాబట్టి అవన్నీ కూడా నేర్చుకోవాలని చెప్పి మీ ద్వారా యువతను కోరుతా ఉన్నాను. ఇంకా ఈవేళ ప్రభుత్వం వచ్చి సుమారు 15 నెలలు అయింది. ఈ 15 నెలల్లో మీకు తెలుసు, అనుకున్న డేట్ ఏదైతే ఉందో జీతాలు వచ్చే డేట్ 1వ తారీఖు సెలవైతే 30వ తారీఖునే జీతాలు ఇస్తున్నాం. అట్లాగే పెన్షన్లు కూడా ఇస్తున్నాం. ఇవాళ అన్నదాత సుఖీభవ ఇచ్చాం. ఆటో వాళ్ళ సేవలో ఆటో వాళ్ళు బాధపడుతున్నారు, ఫ్రీ ఆర్టీసీ ఇచ్చామని చెప్పి శ్రీశక్తికి వాళ్ళకి డబ్బులు ఇచ్చాం. ఇంకా కొంతమందికి ఏదైనా ఇబ్బంది ఉండి పడకపోతే వాళ్ళు రీఅప్లై చేసుకోమని చెప్పాం. ఇట్లాగా ప్రభుత్వం ఒక సంవత్సరంన్నర కాలంలో ఇంత అభివృద్ధి సాధించు ఇన్ని డబ్బులు పోగేసి ఆదాయం పెంచి ఒక ముందు చూపుతో ఈ రాష్ట్రాన్ని 2047 నాటికి ఒక సూపర్ శక్తిగా, ఇండియాని ఎలా అయితే ఒక పెద్ద ఆర్థిక దేశంగా $5 ట్రిలియన్ ఎకానమీగా తయారు చేయాలని అనుకుంటున్నారో అందులో భాగంగా మనం ఈ విశాఖపట్నాన్ని కూడా, ఈ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయాలనే ఆలోచన మన పెద్దలందరికీ ఉంది. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు హైదరాబాద్లో ఏదో IT tower కడుతుంటే ఇక్కడ ఎవరు లేరు, మనుషులు లేరు, కొండలే ఉన్నాయి, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టేస్తానేమో అని అన్నవాళ్ళు అది ఈవేళ ఎక్కడ తీసుకెళ్ళిందో మీకు తెలుసు. హైదరాబాద్లో మీరు ఎవరైనా గచ్చిబౌలి ఏరియా అవన్నీ చూస్తే ఈవేళ మనం ఎక్కడున్నామో మనకే తెలియదు. అమెరికాలో ఉన్నామా, లేకపోతే ఆంధ్రాలో ఉన్నామా, లేకపోతే తెలంగాణలో ఉన్నామా అన్న పరిస్థితుల్లో హైదరాబాద్ తయారు చేశారు. అట్లాగే మన రాష్ట్రంలో కూడా అమరావతిని, విశాఖపట్నాన్ని కూడా చాలా బ్రహ్మాండమైన నగరాలుగా చేయాలనే ఆలోచన మన పెద్దలకు ఉంది, ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి. అట్లాగే అక్కడ తిరుపతిని కూడా అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనకి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకున్న క్యారిడార్ అంతా కూడా కోస్టల్ లైన్ పెద్ద ఉంది. మన కోస్టల్ లైన్కి అటు ఇటు కూడా మేజర్ రాజకీయంతో ఆయన కూడా ఈ ప్రభుత్వాన్ని సహకరిస్తూ ఉన్నారు. ఏమున్నా ఇక్కడ ముందు రాష్ట్రం అభివృద్ధి చెందితే మనం అందరం కూడా తర్వాత అభివృద్ధి చెందొచ్చు, రాజకీయాలు చేసుకోవచ్చు అనే ఒక పద్ధతిలో వెళ్తున్నారు. కాబట్టి మీ అందరి సహకారం కూడా వారికి కావాలని చెప్పి కోరుతూ మరి ఈ రెండు విషయాలు కూడా మీకు చెప్పి మీ ముందు కూర్చొని అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కూడా మరి ఈ రాష్ట్రానికి కావాల్సిన బలాన్ని మీరు ఇవ్వాలని, ఈ ప్రభుత్వానికి కావాల్సిన బలాన్ని మీరు అందరూ కూడా ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను.
Visakhapatnam, Greater Visakha.
మీకు ఇందాకే చెప్పాను, మీరు ఇంకా రాలేదు. అప్పుడు సుమారు 20,000 ఎకరాలు, జిల్లాకు 5,000 ఎకరాలు కేటాయించమని చెప్పి మన కాటమనేని భాస్కర్ రావు గారు మొన్న మీటింగ్లో లోకేష్ గారి సమక్షంలోనే ఎట్లా గ్యాదర్ చేయాలి ఈ ల్యాండ్, ఎలా ఉపయోగపడుతుంది, ఎన్ని అవకాశాలు ఉంటాయని చెప్పి వివరించింది. దాని ద్వారా ఏమిటంటే ఎవరు పరిశ్రమ పెట్టినా ఇమీడియట్గా మనం 30 రోజుల్లోనే పర్మిషన్లు ఇప్పించి తద్వారా యువతకి ఎన్నో అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా ఆర్థికాభివృద్ధి జరుగుతుంది. ఈ మూడు జిల్లాలు కూడా ఉమ్మడి జిల్లాలు ఆల్మోస్ట్ ఆల్ 100 కిలోమీటర్స్ లోపలే ఉన్నాయి. సో ఇది పెద్ద భారం కాదు. ఈవేళ ఎయిర్పోర్టు సెంట్రలైజ్ అయి ఉంది, అటు సగం దారికి ఇటు సగం దారికి. ఇది మన పాయకరావుపేట వరకు ఎంత దూరంలో ఉన్నామో అటు ఇచ్చాపురం వరకు కూడా అంతే దూరంలో ఉంది. ఇచ్చాపురం నుంచి ఈవేళ మన పాయకరావుపేట వరకు కూడా ఒక జోనుగా ప్రభుత్వం దీన్ని ఏర్పాటు చేయాలని, ఎన్ని పరిశ్రమలు వీలైతే అన్ని పరిశ్రమలు తీసుకురావడానికి ఈవేళ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మీకు తెలుసు, ఇటు మనకి ఉక్కు పరిశ్రమ, అక్కడేమో ఏరోస్పేస్ పరిశ్రమ, మన వైజాగ్ ఏమో IT పరిశ్రమ. ఈ మూడు పరిశ్రమలు ద్వారా ఇప్పటికే ఇందాకే చెప్పాను 1,80,000 మంది, 2 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఉద్యోగ అవకాశాలను మనం వాడుకుంటే ఒక బ్రహ్మాండమైన ఎకనామిక్ జోన్ మీకు ఏదైతే చెప్పామో ఇక్కడున్న అభివృద్ధి ఈ మూడు జిల్లాలకి ఒక సపోర్ట్గా పనిచేస్తుందని చెప్పి నా ఉద్దేశం. సో ఈవేళ ఎవరినైనా బెదిరించి వాటాలు అడగడానికి డబ్బులు తీసుకొని, లేకపోతే మీరు ఇక్కడ వాటాలు ఇవ్వకపోతే మీకు భూమి ఇవ్వమని అటువంటి ఆలోచన లేని ప్రభుత్వం ఉంది కాబట్టే ఇవాళ 99 పైసలకే ఎవరైనా దర్జాగా ఉద్యోగాలు ఇస్తామని ధైర్యంగా చెప్పగలిగితే వాళ్ళకి ఎంత ల్యాండ్ కావాలంటే అంత ల్యాండ్ ఈవేళ ప్రభుత్వం కేటాయిస్తుంది. ఎంత తొందరగా అంటే అంత తొందరగా. డబ్బున్న వాళ్ళకి అవసరమైతే కొనుక్కోమని చెప్తుంది, కొనుక్కుంటున్నారు. ఈవేళ టాటా లేకపోతే గూగుల్ మనం ఇచ్చే ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో ఈవేళ 29 రకాల ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం మనం. ఆ ఇన్సెంటివ్స్ కూడా కంపెనీలకి ఎంతో బ్రహ్మాండమైన ఉపయోగకరం ఉంది. సుమారు ఈవేళ గూగుల్ ఉందండి, 22,000 కోట్లు మీ పేపర్లో రాశారు. దగ్గర దగ్గర 20,000 కోట్ల రూపాయలు సబ్సిడీల రూపంలో మనం ఇస్తున్నాం. అంటే ప్రభుత్వానికి ఎంత లాస్ అయినా కూడా ప్రజలకి, యువతకి ఎంత ఎంప్లాయ్మెంట్ రావాలో అంత ఎంప్లాయ్మెంట్ వస్తే వాళ్ళు ప్రభుత్వం పెద్దలు ఎవరైతే ముఖ్యమంత్రి గారు ఈవేళ పరిపాలన చేస్తున్న ఈ లోకేష్ గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ వారికి ఏ సాయమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రపంచానికి ఒక హామీ ఇస్తున్నారు. ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలకి ఈవేళ హామీ ఇస్తున్నారు. అందులో భాగంగానే ఈవేళ అన్ని రాష్ట్రాలు కాకుండా అన్ని దేశాలు తిరిగి రేపు మన నవంబర్ 14, 15న ఒక పెద్ద ఇండస్ట్రియల్ సమిట్ పెట్టి తద్వారా కూడా మరి ఎన్ని కంపెనీలు తెస్తారో చూద్దాం, మనం చాలా వస్తాయని అనుకుంటున్నాం. తద్వారా మన విశాఖపట్నానికి ఈవేళ ప్రపంచ పటంలో ఒక ప్రముఖమైన స్థానం వస్తుందని చెప్పి తప్పదు. మీరు ఒక ఆయన 20 ఏళ్ళు అన్నాడు కానీ 10 ఏళ్ళకి దీన్ని ఒక పెద్ద మహానగరంగా తయారు చేసే అవకాశం ఉంది. మీ రాజకీయ నాయకులు, ఆఫీసర్లు, ప్రెస్ వారు మీరందరూ సమిష్టిగా పనిచేస్తే డెఫినెట్గా ఈ విశాఖపట్నాన్ని మరో స్టేజ్ తీసుకెళ్ళవచ్చు అనేది మా ఉద్దేశం.